జనన విధ మెట్లనగా, జనన విధ మెట్లనగా అని మత్తయి గారు రాస్తూ తర్వాత ఏ విధంగా అయిందో చెప్తూ ఉన్నాడు. చూడండి, చదువుకుందాం ఒకసారి. మత్తయి రాసిన సువార్త 1వ అధ్యాయం 18 నుంచి. యేసుక్రీస్తు జనన విధం ఎట్లనగా, ఆయన తల్లి అయిన మరియా యోసేపునకు ప్రదానం చేయబడిన తరువాత వారేకము కాక మునపు ఆమె పరిశుద్ధాత్మ వలన గర్భవతిగా ఉండెను. ఆమె భర్త అయిన యోసేపు నీతిమంతుడై ఉండి ఆమెను అవమానపరచనొల్లక రహస్యముగా ఆమెను విడనాడ ఉద్దేశించెను. సో Christmas సమయంలో లేదంటే Christmas సందేశముగా మనం ఎక్కువగా యేసు ప్రభు గురించి లేకపోతే మరియ గురించి మనం ఎక్కువగా వింటూ ఉంటాం. ఈరోజు నేను మరి యోసేపు గురించి చెప్పాలని ఆశపడుతూ ఉన్నాను. యోసేపు యొక్క పాత్ర ఏంటి యేసు ప్రభు యొక్క జనన విధానంలో? యోసేపు ఎలాంటి వాడు, ఆయన చేసినటువంటి పరిచర్య ఎలాంటిదో కొన్ని మాటలు చెప్పాలని ఆశపడుతూ ఉన్నాను. సో గమనించిన ప్రియ దేవుని బిడ్డలారా, మరియా ఎంత పేరుగాంచిందో యేసు ప్రభు యొక్క జనన విధానంలో, అలాగనే యోసేపు కూడా అంతే పాత్రను కలిగి ఉన్నాడు. అయితే కొన్ని సంస్థలలో ఏం చేస్తారు అంటే మరియను బాగా పూజిస్తారు, మరియను బాగా దేవతలాగా చూస్తారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మానవుడు ఎప్పుడు కూడా దేవుని స్థానాన్ని భర్తీ చేయలేడన్నటువంటి సంగతిని మనము జ్ఞాపకం ఉంచుకోవాలి. దేవుని యొక్క స్థానాన్ని చేయలేరు. మనం ఆ రీతిగా ఎంత మాత్రం కూడా మానవులను దేవులుగా మనము పూజించరాదు. అలా పూజించినచో అది క్షమించరానటువంటి నేరం అవుతుంది. ఈ సమయంలో మనము యోసేపు గురించి మనం నేర్చుకుందామండి. ఇక్కడ రాయబడినటువంటి మాట 19వ వాక్యం మనం గమనిస్తే అక్కడ రాయబడినటువంటి మాట ఏంటి అని అంటే, ఆమె భర్త అయిన యోసేపు నీతిమంతుడై ఉండి అనేటువంటి మాటను మనము చూస్తూ ఉన్నాం. సో మరియా అలాగనే యోసేపు ఇద్దరు కూడా వారు ఏమై ఉన్నారు అంటే ఎంగేజ్మెంట్ చేసుకుని ఉన్నారు. ప్రదానము చేయబడిన తరువాత జరిగినటువంటి సందర్భాన్ని అక్కడ రాస్తూ ఉన్నాడు. సో ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ యోసేపు అనేటువంటి మాటకు అర్థం ఏంటి అని అంటే అభివృద్ధి, లేకపోతే దేవుడు అభివృద్ధి పరచునుగాక అని అర్థం. ఏంటిది యోసేపు అన్నకు అర్థం ఏంటి? అభివృద్ధి. ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి చాలు. ఏంటిది చెప్పండి, గట్టిగా చెప్పండి. అభివృద్ధి. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఇకపోతే ఈయన యొక్క ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ గురించి మనం ఆలోచన చేసినట్లయితే యోసేపు ఈ యొక్క యూదా గోత్రానికి సంబంధించినటువంటి వ్యక్తే. గలిలయ ప్రాంతంలోని నజరేతులో ఈయన నివసిస్తున్నట్లుగా ఈయన యొక్క సొంత ఊరు నజరేతుగా పేర్కొనడం జరిగింది. అందుకే యేసు ప్రభు వారు కూడా ఆ ప్రాంతంలోనే పెరిగాడు కనుక యేసు ప్రభుకి మరొక పేరు ఏంటి అని అంటే నజరేయుడైనటువంటి యేసు అనేటువంటి పేరుని ఆయనకి నామకరణం చేయడం మనం చూస్తూ ఉంటాం. ఇకపోతే యోసేపు యొక్క మరణం గురించి ఆలోచన చేసినట్లయితే యోసేపు మరి యేసు ప్రభు కంటే ముందుగానే మరణించినట్లుగా కొంతమంది చరిత్రకారులు చెబుతూ ఉన్నారు. ఇకపోతే యోసేపు గారి యొక్క వృత్తి ఏంటి అని అంటే వడ్రంగి. ఎవరు? ఏం పని? ఏం పని అండి? కార్పెంటర్గా పనిచేస్తూ ఉండేవాడు. సో ఈ రీతిగా మనము యోసేపు గురించినటువంటి కొన్ని విషయాలను మనం తెలుసుకుంటూ ఉన్నాం. ఇకపోతే చరిత్రలో ఈయన గురించి ఒకవేళ చెప్పుకోవాల్సిన ఏమైనా ఉన్నాయన్నట్లయితే ఈయన చాలా అందరికన్నా కూడా చాలా ప్రత్యేకమైన వాడుగా చెప్పుకోవాలి. ఎందుకు కారణం ఏంటి అని అంటే మరి ఈయన ఏమంటారు, కన్య మరియు గర్భవతి అయినటువంటి స్త్రీని వివాహం చేసుకున్నటువంటి మొదటి పురుషుడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఎలాంటి వాడండి? కన్య, ఎట్ the same time మరలా గర్భవతి అయినటువంటి స్త్రీని వివాహము చేసుకున్నటువంటి ఏకైక పురుషుడు, లేకపోతే మొదటి పురుషుడిగా మనము ఈయన యొక్క చరిత్రలో ఈయన యొక్క స్థానాన్ని మనం చూడవచ్చు. ఇకపోతే మేరీకి భర్తగాను, అనగా మరియకు భర్తగాను, అలాగనే యేసు ప్రభు వారికి పెంపుడు తండ్రిగా మనము ఈయనని బైబిల్లో చూస్తాం. ఎలాగా? మరియకు భర్తగాను, అలాగనే యేసు ప్రభుకి పెంపుడు తండ్రి. ఈయన ఇంగ్లీష్లో ఏమన్నారంటే ఫోస్టర్ ఫాదర్ అని చెప్పన్నారండి. అంటే శారీరకముగా డిఎన్ఏ పరంగా తండ్రిగా కాకుండా పెంచడంలో తండ్రి పాత్రను పోషించాడు కనుక ఈయనని మరొక మాట ఏంటంటే పెంపుడు తండ్రిగా కూడా అభివర్ణించడము మనము చూస్తూ ఉంటాం. సో ఈ రీతిగా యోసేపు గురించినటువంటి కొన్ని విషయాలను మనము చూసుకుంటూ ఉన్నాం. ఇకపోతే ప్రియ దేవుని బిడ్డలారా, యోసేపు యొక్క ఆత్మీయ జీవితాన్ని గురించి పరిశీలన చేసినట్లయితే చాలా ముఖ్యమైనటువంటి విషయాలు ఉన్నాయి. తన యొక్క ఆత్మీయ సుగుణాలు, ఆత్మీయ జీవితాన్ని ఒకసారి మనము ఈరోజు మనము నేర్చుకుందాం. అదే మత్తయి రాసిన సువార్త 1వ అధ్యాయము 19వ వాక్యం మనం చదివినట్లయితే అక్కడ ఈ విధంగా రాస్తూ ఉన్నాడు మత్తయి గారు. ఏమనంటే, ఆమె భర్త అయిన యోసేపు నీతిమంతుడై ఉండి, దేవునికి స్తోత్రం కలుగునగాక. ఇక్కడ మొదటిగా యోసేపు గురించి రాయబడినటువంటి మాట ఏంటి అని అంటే నీతిమంతుడు. ఎవరండి? గట్టిగా చెప్పండి వెనకోళ్ళు. నీతిమంతుడు. యోసేపు ఎవరు? నీతిమంతుడు. ఆయన అవినీతి పరుడు ఎంత మాత్రము కూడా కానే కాడు. నీతిమంతుడని దేవుని యొక్క వాక్యం చాలా స్పష్టముగా మనకు తెలియజేస్తూ ఉంది. ఎందుకు ఈయన ఏ కార్యములను బట్టి నీతిమంతుడిగా పరిగణించబడ్డాడు? ఏ కారణాలు బట్టి మనం ఇతని నీతిగా మనం నీతిమంతుడు అని చెప్పేసి లెక్కలో చేసుకుంటాము? కారణం ఏంటనంటే కొన్ని వాక్యాలు ఉన్నాయండి. అదే అధ్యాయం అదే వాక్యాన్ని మనం కంటిన్యూ చేస్తే, యోసేపు నీతిమంతుడై ఉండి ఆమెను అవమానపరచనొల్లక రహస్యముగా ఆమెను విడనాడ ఉద్దేశించెను. ఏం చేస్తూ ఉన్నాడు?
చెప్పండి. మరియను రహస్యముగా విడనాడడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. సో రహస్యముగా విడనాడడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాడంటే యోసేపు ఎంత మాత్రం కూడా నీతిమంతుడు కాకపోవచ్చు ఒకవేళ. సో కానీ గమనించిన ప్రియ దేవుని బిడ్డలారా, ఎందుకు మరియను రహస్యముగా విడనాడాలని చెప్పి తను ఉద్దేశించుకున్నాడు, నిశ్చయించుకున్నాడు? కారణం ఏంటి అని అంటే, మరియా కన్యకగా ఉన్నది. ఆ కన్యకని తెలిసి యోసేపు ఆమెను ప్రదానము చేసుకున్నాడు. తర్వాత ఆమెను వివాహం చేసుకోవాలి. అయితే ఈ మధ్యలో జరిగినటువంటి సందర్భం ఏంటి అని అంటే, కన్యకగా ఉన్నటువంటి మరియా ఒక్కసారిగా ఆమె గర్భవతి అయింది. గర్భవతిగా ఉన్న కారణాన్ని బట్టి యోసేపు ఏం చేశాడంటే ఆమెను వదిలించుకోవాలనుకున్నాడు. ఇది సహజంగా అసలు లోకం జరిగేటువంటిదే, అవును కదండి? ఎవరైనా సరే కన్యకను వివాహం చేసుకోవడానికి వెళ్తారు, అంతేగాని గర్భంతో ఉన్నటువంటి ఒక స్త్రీని ఎవరు కూడా వివాహం చేసుకోవడానికి వెళ్ళనే వెళ్ళరు. అయితే ఇక్కడ గమనిస్తే ఎందుకు ఆయన నీతిమంతుడిగా పరిగణించబడ్డాడు? కారణం ఏంటనంటే, తనకు కాబోయేటువంటి భార్య గర్భవతిగా ఉన్నప్పటికీ కూడా ఆమెను ఆయన అంగీకరించాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. అదే మనం ఎవరైనా ఒప్పుకుంటారా అండి? వాడు ఒప్పుకున్న పక్కన వాళ్ళు ఒప్పుకోరు, ఇంట్లో వాళ్ళు ఒప్పుకోరు, ఇరుగు పొరుగు వారు ఒప్పుకోరు, బంధువులు ఒప్పుకోరు. లోకమంతా కూడా పొడిసి పొడిసి మాట్లాడుతుంటది. బతికినంత వరకు కూడా భయంకరమైనటువంటి టార్చరే. వాడు 10 మందిలోకి వచ్చి ఏమన్నా మంచి మాట మాట్లాడదామంటే అవకాశం ఇయ్యరు. నీతిగా ఏమన్నా మాటలు చెబుదామంటే ఒప్పుకోరు. ఏమన్నా న్యాయం తీర్చడానికి పోదామంటే ఒప్పుకోరు. ఎందుకో తెలుసా? నువ్వే చెప్పాలి పోయి పోయి. ఎవరు? గర్భంతో ఉన్నటువంటి ఆమెను పెళ్లి చేసుకుని భార్యగా అంగీకరించినటువంటి నువ్వే వచ్చి మాకు నీతులు నేర్పియాలి అని అంటారు సమాజం. అవును కదండి? ఎటు చూసినా కూడా యోసేపుకి చాలా ఇబ్బందులే. అయినప్పటికీ కూడా ఇన్ని ఇబ్బందుల నడుమ యోసేపు మరియను ఆయన అంగీకరించాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎప్పుడైతే ఆయనకు మనస్సు వచ్చిందో వెంటనే ఆయన యోసేపు ఎంత మాత్రం కూడా వదిలించుకోలేదని, గర్భంతో ఉన్నప్పటికీ కూడా ఆమెను అంగీకరించడానికి ఇష్టపడ్డాడు. ఇకపోతే అంత మాత్రమే కాకుండా గర్భంతో ఉన్నటువంటి మరియతోటి ఆయన విడాకులు తీసుకోకుండా వివాహానికి బయలుదేరాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. విడాకులు తీసుకోవాలన్నటువంటి మనస్సును వదిలించుకొని, ఆ విడాకులు తీసుకోవాలన్నటువంటి తాత్పర్యాన్ని వదిలిపెట్టుకొని వివాహము చేసుకోవడానికి యోసేపు ముందుకెళ్ళాడు. ఇకపోతే దేవుడు చెప్పినటువంటి మాటను విన్నటువంటి వ్యక్తి ఈ యొక్క యోసేపు. హల్లెలూయా. చూడండి, దేవుడు ఏం చెప్పాడు మనం చదువుకుందాం ఒకసారి. 20వ వచనం మనం చదువుకుందామండి. అదే 1వ అధ్యాయం 20వ వచనం. అతడు ఈ సంగతుల గురించి ఆలోచించుకొనుచుంటుండగా, ఇదిగో ప్రభు దూత స్వప్నమందు అతనికి ప్రత్యక్షమై, దావీదు కుమారుడవైన యోసేపు, నీ భార్య అయిన మరియను చేర్చుకున్నటకు భయపడకుము, ఆమె గర్భము ధరించినది పరిశుద్ధాత్మ వలన కలిగినది. ఆమె ఒక కుమారుని కన్ను తన ప్రజలను వారి పాపముల నుంచి ఆయన రక్షించును గనక ఆయనకు యేసు అనేటువంటి పేరు పెట్టుదురని దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎప్పుడైతే దేవుని యొక్క దూత యోసేపుకు ప్రత్యక్షమై ఈ మాట చెప్పిందో వెంటనే యోసేపులో ఉన్నటువంటి ఆలోచనలన్నీ కూడా ఒక్కసారిగా తొలగిపోయినాయి. ఏంటి ఆ ఆలోచనలు? రహస్యముగా వదిలించుకుందాం, విడిచిపెడదాం, విడాకులిద్దాం అన్నటువంటి ఆలోచనలన్నిటికీ కూడా స్వస్తి చెప్పాడు. కారణం ఏంటంటే దేవుని యొక్క దూత యోసేపు దగ్గరకు వచ్చి మాట్లాడటం బట్టి వెంటనే తన ఆలోచన మొత్తాన్ని కూడా మార్చుకున్నాడు. సో మొదటిగా గర్భవతిగా ఉన్నటువంటి తన యొక్క కాబోయేటువంటి భార్యను అంగీకరించాడు. రెండవది విడాకులిద్దాం అనుకున్నటువంటి వ్యక్తి వివాహము చేసుకోవడానికి ఇష్టపడ్డాడు. మూడవది ఏంటి అని అంటే దేవుడు చెప్పినట్లుగా ఆమెను తన భార్యగా స్వీకరించాడు. అంత మాత్రమే కాకుండా విధేయత చూపినట్లు కూడా మనం చూస్తూ ఉంటాం. చూడండి 24వ వచనం, యోసేపు నిద్ర మేలుకొని ప్రభు దూత తనకు ఆజ్ఞాపించిన ప్రకారము చేసి తన భార్యను చేర్చుకొని. హల్లెలూయా. ఏం చేస్తున్నాడండి? దేవుని యొక్క మాట ప్రకారంగా దేవుడు ఏమైతే చెప్పి ఉన్నాడో వెంటనే ఆయన తన భార్యను చేర్చుకోవడానికి ఎంత మాత్రం కూడా సందేహించలే. తర్వాత మనం గమనిస్తే ఆయన దేవుడు చెప్పినటువంటి మాటను వినడమే కాకుండా విధేయత చూపినట్లు కూడా మనం చూస్తూ ఉన్నాం. ఈ రోజుల్లో అనుమానంతో వదిలిపెట్టేటువంటి వారిని మనం చాలా మంది చూస్తూ ఉంటాం. పాపం ఏ తప్పు చేయలేకపోయినా, ఎటువంటి తప్పు చేయకపోయినప్పటికీ కూడా భార్య కావచ్చు, భర్త కావచ్చు, అనుమానం అనేది ఒకటి మనసులో పడి ఏం చేస్తారు అని అంటే ఆ అనుమానాన్ని పెంచుకుంటూ పోయి భార్యను భర్తలు ఇద్దరు కూడా విడిపోయేటువంటి అవకాశాలు మనము ఈ లోకంలో కోకొక్కలుగా మనం చూస్తూ ఉన్నాం. అయితే గమనించండి ప్రియ దేవుని బిడ్డలారా, యోసేపు నీతిమంతుడుగా ఉండడానికి గల ముఖ్య కారణం ఏంటనంటే దేవుని యొక్క మాటను విన్నాడు, దేవుని యొక్క మాటకు ఆయన విధేయత చూపిన వాడిగా మనం చూస్తూ ఉన్నాం. మరొక వాక్యం చదువుకుందాం. అదే అధ్యాయము 25వ వచనం మనం చదువుకుందాం. ఆమె కుమారుణ్ణి కను వరకు ఆమెను ఎరుగకుండెను, అతడు ఆ కుమారునికి యేసు అని పేరు పెట్టెను. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎందుకు నీతిమంతుడిగా పరిగణించబడ్డాడు? కారణం ఏంటంటే, మరొక కారణం కూడా ఏంటి అని అంటే యోసేపు గారికి సెల్ఫ్ కంట్రోల్ అని చెప్పి కంట్రోల్ అనేది చాలా వరకు ఉన్నదండి. రాయబడినటువంటి మాటను మనం గమనిస్తే ఆమె కుమారుణ్ణి కను వరకు, ఎవరమ్మా? మరియా. యేసు ప్రభుకు జన్మనిచ్చే అంతవరకు కూడా ఈ యోసేపు ఆమెను ఎంత మాత్రం కూడా ముట్టుకోలేదు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఈ రోజుల్లో ఒకరు సరిపోరన్నట్టుగా ఎంతో మందితో అక్రమ సంబంధాలు పెట్టుకునే వాళ్ళు మనం చూస్తూ ఉంటాం. కానీ గమనించండి, తనకు కాబోయే భార్య పక్కన ఉన్నప్పటికీ, అందమైన భార్య తనతో ఉన్నప్పటికీ కూడా పొరపాటును కూడా ముట్టుకుందామన్నా కూడా ముట్టుకోవడానికి యోసేపు ఇష్టపడలే. కారణం ఏంటి తెలుసా? తన గర్భములో ఉన్నది దేవుని కుమారుడు, అతి పరిశుద్ధుడు. ఆయన జన్మించేంత వరకు కూడా మరియను కనీసం నేను ముట్టుకోకూడదన్నటువంటి ఒక ఆలోచన కలిగినటువంటి వ్యక్తి యోసేపు. హల్లెలూయా.
ఎంత గొప్ప నీతిమంతుడండి, ఎంత గొప్ప మంచి సుగుణాలు కలిగినటువంటి వ్యక్తి అండి యోసేపు. ప్రియ దేవుని బిడ్డలారా, ఇవన్నీ కూడా ఎలా వస్తాయి? కారణం ఏంటంటే దేవుని యందలి ఎప్పుడైతే మనం భయభక్తులు కలిగి ఉంటామో, దేవుని యొక్క ఆజ్ఞలు ఎప్పుడైతే మనం ప్రేమిస్తూ ఉంటామో, దేవుని యొక్క కట్టడలను, ఆయన మార్గములను, ఆయన విధులను ఎప్పుడైతే మనం ప్రేమించే వారిగా మనం ఉంటామో, ఇలాంటి లక్షణాలు ఆటోమేటిక్గా మనకు వస్తాయి. హల్లెలూయా. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, యోసేపు నీతిమంతుడు అనడానికి ఇవన్నీ కూడా కారణాలు మనం చూస్తూ ఉన్నాం. అంత మాత్రమే కాకుండా యోసేపు ఇంకా నీతిమంతుడిగా ఉండటం గల మరికొన్ని కారణాలు కూడా మనం చదువుకుందాం. అదే మత్తయి రాసిన సువార్త 2వ అధ్యాయము 10వ వాక్యం మనం చదువుకుందాం. 2వ అధ్యాయం 10వ వచనం. వారు ఆ నక్షత్రమును చూచి అత్యానంద భరితులై ఇంటిలోనికి వచ్చి తల్లి అయిన మరియను ఆ శిశువును చూచి సాగిలపడి ఆయనను పూజించి తమ పెట్టెలు విప్పి బంగారమును సాంబ్రాణి బోళము కానుకలుగా ఆయనకు సమర్పించి. ఇక్కడ గమనిస్తే ఎప్పుడైతే యేసు ప్రభు పశువుల తొట్టిలో ఆయన పశువుల పాకలో జన్మించాడో, తర్వాత జ్ఞానులు వచ్చి చూసినప్పుడు, యేసు ప్రభును మొక్కడానికి వచ్చినప్పుడు శిశువుగా ఉన్నటువంటి యేసు ప్రభు ఎక్కడున్నాడు అని అంటే ఆయన ఇంటిలో ఉన్నాడు. హల్లెలూయా. ఎక్కడున్నాడండి? పుట్టడానికేమో పశువుల పాకలో పుట్టాడు. తర్వాత యేసు ప్రభు శిశువుగా ఎక్కడున్నాడు అని అంటే ఇంటిలో ఉన్నాడు. అంటే యోసేపు ఏం చేశాడు తెలుసా? ఈ శిశువు నాకు పుట్టలేదు కదా అని చెప్పేసి ఆడే వదిలిపెట్టి పరిగెత్తుకుంటూ రాలేదండి. అవును కదా అండి? ఈయన దైవ కుమారుడు, దేవుని కుమారుడు, సర్వోన్నతుడు అని చెప్పేసి ఆయన ఎదగడానికి పెరగడానికి ఒక ఇంటిని వారికి ఆశ్రమంగా కల్పించాడు. హల్లెలూయా. వివాహము కాకుండా నా భార్య ఒక ఏమంటారు కాబోయే భార్య ఒక వ్యక్తి ఒక బిడ్డకు జన్మనిచ్చిందంటే నా చుట్టుపక్కల వాళ్ళు ఏమనుకుంటారో ఎన్ననుకుంటారో అని ఆలోచనలన్నీ పక్కన పెట్టి ఎవరు ఏమనుకున్నా సరే దేవుని కుమారుడు జన్మించినటువంటి ఈ శిశువుకి నేను నా వంతు నేను ఆశ్రయం కల్పించాలి. హల్లెలూయా. ఎంత మాత్రం కూడా దారిని విడిచిపెట్టక, మధ్యలో విడిచిపెట్టక, వారి నుంచి పారిపోకుండా యేసు ప్రభు వారికి ఆయన గొప్ప ఆశ్రయాన్ని కలిగించిన వ్యక్తి. అంటే దీని మాటను చూస్తే మనకేమని అర్థమవుతుందంటే ప్రొవైడెడ్ ఫర్ his family అనగా తన కుటుంబం యొక్క పోషణ కొరకు బాధ్యత కలిగినటువంటి వ్యక్తిగా యోసేపు ఉంటూ ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ రోజుల్లో చాలా మంది పురుషులు తమ కుటుంబాల యొక్క పోషణ కొరకు జాగ్రత్తలు తీసుకునే వారు చాలా మంది ఉంటూ ఉన్నారు. అందుకే వారి కుటుంబాలలో పేదరికం ఎక్కువగా ఉంటుందండి, దరిద్రత ఎక్కువ ఉంటుంది. కారణం ఏంటో తెలుసా? నా భార్యను మంచిగా పోషించుకోవాలి, నా పిల్లలను మంచిగా పోషించుకోవాలి అనే దానికన్నా కూడా నాకు ఏడ దావ దొరుకుద్దని చూసేటువంటి వారిని దినాల్లో మనం ఎక్కువ చూస్తూ ఉంటాం. నాకు తాగడానికి మందు బాగా దొరికితే చాలు, తినడానికి మంచి తిండి దొరికితే చాలు అని చెప్పి కేవలము తన యొక్క సుఖభోగాల గురించి ఆలోచించేటువంటి పురుషులు ఈ లోకంలో ఎంతమంది ఉన్నారు. కానీ యోసేపు గారు అలాంటి వాడు కాదు. హల్లెలూయా.
తన కాబోయే భార్యకు, మరియ గర్భమందు పుట్టినటువంటి శిశువు అయినటువంటి యేసు ప్రభు వారికి ఏమేమి కావాలో అవన్నీ కూడా యోసేపు గారు ఏర్పాటు చేశాడు, అనుగ్రహించాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, పురుషులుగా ఉంటున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా యోసేపు గారి యొక్క జీవితము చాలా మాదిరికరముగా ఉంది. నీ జీవితంలో కూడా నీవు నీతిమంతుడుగా వర్ధిల్లుతూ ఉన్నట్లయితే, నీతిమంతుడుగా జీవిస్తూ ఉన్నట్లయితే దేవుడు నిన్ను గొప్పగా హెచ్చిస్తాడు, గొప్పగా ఆశీర్వదిస్తాడు. అన్నిటికీ మించి క్రైస్తవులుగా జీవిస్తున్నటువంటి మనము ఇలాంటి లక్షణాలు కలిగి ఉండడం అనేది చాలా చాలా అవసరం. సో ప్రియ దేవుని బిడ్డలారా, మరొక పాయింట్ మనం చదువుకుందామండి. అదే మత్తయి రాసినటువంటి సువార్త 2వ అధ్యాయము 14-15 వాక్యాలు మనం చదువుకుందాం. తరువాత హేరోదు వద్దకు వెళ్ళవద్దని స్వప్నమందు దేవుని చేత బోధింపబడిన వారై వారు మరి యొక్క మార్గమున తమ దేశమునకు తిరిగి వెళ్ళిరి. సో ఇక్కడ మనం గమనిస్తే తన కుటుంబానికి ఆయన కేవలం పోషకుడు మాత్రమే కాదు, కానీ తన కుటుంబాన్ని ఆయన సంరక్షించేవాడై ఉన్నాడు. హల్లెలూయా. ఎప్పుడైతే యేసు ప్రభు పుట్టి ఉన్నాడన్న సంగతిని హేరోదుకి వినబడిందో, హేరోదుకి వినబడిన తర్వాత ఎక్కడ ఆ శిశువు రాజైపోతాడేమోని, నా సింహాసనాన్ని లాగేసుకుంటాడేమోని, కనుక పుట్టినటువంటి ఆ శిశువుని ఎంత మాత్రం కూడా బ్రతకనివ్వకూడదు, చంపివేయాలనుకున్నప్పుడు వెంటనే దూత ఆ యొక్క సమాచారాన్ని యోసేపుకి అందించబడద్దండి. అందించబడిన తర్వాత వెంటనే యోసేపు చేసేటువంటి పని ఏంటి అని అంటే, వారిని తీసుకున్న శిశువును అలాగే మరియను తీసుకొని ఆయన ఏం చేస్తాడు అని అంటే దూర ప్రాంతానికి వెళ్ళడము మనము చూస్తూ ఉంటాం. సో ప్రియమైన దేవుని బిడ్డలారా, తన కుటుంబాన్ని సంరక్షించుకోవడంలో యోసేపు చాలా ముందస్తుగా ఉన్నాడు. తనకు భారం అనిపించినా కష్టం అనిపించినా కూడా ఎంత మాత్రము కూడా తను వాటిని భారముగా తీసుకోకుండా తన యొక్క కాబోయే భార్య అయినటువంటి మరియను అలాగనే ప్రభువైన యేసుక్రీస్తు వారిని కాపాడుటకు అది ఎంత దూరమైనా అది ఏ సమయమైనా సరే నేను కాపాడుకోవాలని చెప్పేసి పరిగెత్తుకుంటూ పోతూ ఉన్నాడు. దీనిని బట్టి యోసేపులో ఉన్నటువంటి మరొక ఆత్మీయ సుగుణాలు ఏంటి అని అంటే తన తన కుటుంబాన్ని సంరక్షించుకునేవాడై ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. మరొక వాక్యం మనం చదువుకుందాం. లూకా రాసిన సువార్త 2వ అధ్యాయము 21వ వాక్యం చదువుకుందాం. లూకా సువార్త 2వ అధ్యాయము 21వ వచనం. ఆ శిశువునకు సున్నతి చేయవలసిన 8వ దినము వచ్చినప్పుడు గర్భమందు ఆయన పడక మునుపు దేవదూత చేత పెట్టబడిన యేసు అని పేరు ఆయనగా వారు ఆయనకు పెట్టిరి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇక్కడ గమనించండి, ఆ శిశువు నాకు సున్నతి చేయవలసిన 8వ దినము వచ్చినప్పుడు యూదులకు ఉన్నటువంటి సాంప్రదాయం ఏంటి అని అంటే, ఎవరైతే మగ శిశువు జన్మిస్తాడో జన్మించినటువంటి ప్రతి ఇంట్లో వాళ్ళు ప్రతి ఒక్క చిన్న కుమారుని తీసుకెళ్లి దేవాలయానికి తీసుకెళ్ళి వాళ్ళు ఏం చేయాలంటే నామకరణం పెట్టాలి. రెండవది ఏంటి అని అంటే సున్నతి వారు చేయాల్సిందేనండి. సో 8వ దినమున దీనిని తప్పకుండా వారు పాటిస్తారు. ఇక్కడ యోసేపు కూడా వెంటనే యేసు ప్రభుని దేవాలయం దగ్గర తీసుకెళ్ళి ఆయనకు యేసు అనేటువంటి పేరు నామకరణము చేస్తూ యేసు ప్రభు వారికి కూడా సున్నతి చేసినట్లుగా మనము చూస్తూ ఉంటాం. హల్లెలూయా. దీనిని బట్టి మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే యోసేపు గారు దేవుని యొక్క వాగ్దానమును అనుసరించేవాడై ఉన్నాడు. హల్లెలూయా. దూత ప్రత్యక్షమై యేసు ప్రభుకి ఏమని చెప్పిందంటే, ఆమె ఒక కుమారుని కనును, ఆయన తన ప్రజల పాపముల నుండి ఆయన వారిని విడిపించును గనక ఆయనకు యేసు అనేటువంటి పేరు పెట్టబడును. ఆ 21వ వచనం మనం గమనిస్తే, గర్భమందు పడక మునుపు దేవదూత చేత పెట్టబడిన యేసు అను పేరు వారు ఆయనకు పెట్టిరి. దేవుని యొక్క దూత ఏమైతే యేసు ప్రత్యక్షమై చెప్పిందో అదే పేరు నామకరణం చేసినట్లుగా మనము చూస్తూ ఉంటాం. మన పేర్లు పెట్టుకుంటాం. ఏం పెట్టుకుంటాం చెప్పండి? బాలకృష్ణ అని, చిరంజీవి అని, రామ్ చరణ్ అని, పవన్ కళ్యాణ్ అని, ఇంకా చెప్పండి, మంచి పేర్లు పెట్టుకుంటాం కదండి. కానీ ఇక్కడ గమనించండి, యూదుల యొక్క ప్రతి పేరుకు పరమార్థం ఉంటుందండి. యేసు అనేటువంటి పేరు పెట్టడం గల ముఖ్య కారణము ఆయన తన ప్రజల పాపముల నుండి ఆయన విడిపించబోతున్నాడు గనక యేసు అనేటువంటి పేరుకు రక్షకుడు. హల్లెలూయా. ఎందులో నుంచి రక్షిస్తాడో తెలుసా? మానవ జాతి అందరినీ కూడా ఎవ్వరూ తీసివేసినటువంటి వారి పాపంలో నుండి ఆయన తీసివేయబోతున్నాడు కనుక ఆయన పేరుకు యేసు అని పెట్టడం చెప్పినట్లుగానే యోసేపు అదే పేరును ఆ శిశువుకు వారు నామకరణం చేయడం మనం చూస్తూ ఉన్నాం. అంత మాత్రం కాకుండా చూడండి, 22, 24 వాక్యాలు చదువుకుందాం. అదే అధ్యాయం 22వ వచనం. మోసే ధర్మశాస్త్రము చొప్పున వారు తమను శుద్ధి చేసుకుని దినములు గడిచినప్పుడు ప్రతి తొలుచులు మగపిల్ల ప్రభువుకు ప్రతిష్ఠ చేయబడవలెను అని ప్రభు ధర్మశాస్త్రమందు వ్రాయబడినట్టు ఆయనకు ప్రభువుకు ప్రతిష్ఠించుటకును ప్రభువు ధర్మశాస్త్రమందు చెప్పబడిన గువ్వల జతనైన 2 పావుర పిల్లనైనను బలిగా సమర్పించుటకు వారు ఆయన యెరూషలేమునకు తీసుకొని పోయిరి. దేవునికి స్తోత్రం కలుగును గాక. 39వ వచనం చదువుకుందామండి. 39వ వచనం, అంతటా వారు ప్రభు ధర్మశాస్త్రము చొప్పున సమస్తమును తీర్చిన పిమ్మట గలీలులోని నజరేతు అన్న ఊరికి తిరిగి వెళ్ళిరి. 41వ వచనం, పస్కా పండుగప్పుడు ఆయన తల్లిదండ్రులు ఏటేటా యెరూషలేమునకు వెలుచుండేవారు. హల్లెలూయా. ఒక మగపిల్లవాడు పుడితే ఏమేమి చేయాలో మోషేకు దేవుడు ఏమైతే ధర్మశాస్త్ర గ్రంథంలో రాయించాడో యేసు ప్రభు పట్ల అదే విషయాలను యోసేపు గారు చేస్తూ ఉన్నాడు. అంత మాత్రమే కాకుండా ఏటేటా పస్కా పండుగప్పుడు యెరూషలేమునికి వెళ్ళి దేవాలయం దర్శించుకునే వాళ్ళండి. యోసేపు తనతో పాటు శిశువుగా ఉన్నటువంటి యేసు ప్రభు వారిని కూడా దేవాలయానికి తీసుకెళ్తూ ఉన్నాడు. హల్లెలూయా. సో గమనించండి, దేవుని యొక్క ఆజ్ఞను పాటించడమే కాకుండా తన యొక్క కుటుంబాన్ని దైవికమైనటువంటి మార్గంలో నడిపించుకునేటువంటి వ్యక్తిగా యోసేపు మనకు కనిపిస్తూ ఉన్నారు. ఈరోజు చాలా మంది తండ్రులు తల్లులై దేవుని యొక్క మార్గంలో ఉండలేకపోతూ ఉన్నారు కనుక వారి పిల్లలు కూడా దైవికమైన మార్గంలో ఎదగలేక వారి భవిష్యత్తును పాడు చేసుకున్నటువంటి వారు చాలా మందిని మనము చూస్తూ ఉంటాం. సో ప్రియ దేవుని బిడ్డలారా, యోసేపు నీతిమంతుడు అని పిలువబడ్డాడు. గల ముఖ్య కారణం ఏంటి అని అంటే, గర్భముతో ఉన్నటువంటి తన కాబోయే భార్యను స్వీకరించాడు. దేవుడు చెప్పినట్లుగా మాటకు లోబడ్డాడు, దేవునికి విధేయత చూపాడు. అంత మాత్రమే కాకుండా దేవుని యొక్క ఏమైతే చేయమని చెప్పాడో అవన్నీ కూడా ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి పట్ల యోసేపు చేసినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, నీ యొద్దకు ఎన్నో మార్లు దేవుని యొక్క వాక్యం వస్తూ ఉన్నా, దేవుడు ఇలా జీవిస్తే నీకు ఆశీర్వాదం వస్తుంది, ఇలా జీవించమని అనేక మార్లు నీతో మాట్లాడుతూ ఉన్నప్పటికీ కూడా మనం ఈ చెవి వింటాం, ఈ చెవితోటి మనము వదిలేస్తాం. అందుకే నీ జీవితంలో ఆశీర్వాదాలు లేవు, అందుకే నీ కుటుంబంలో ఆశీర్వాదం లేవు. ప్రియ దేవుని బిడ్డలారా, ఇప్పటికైనా సరే మనం తెలుసుకోవాల్సింది, నేర్చుకోవాల్సింది ఏంటి అని అంటే, దేవుని యొక్క వాక్యము నీ యొద్దకు వచ్చినప్పుడు, ఇదిగో నువ్వు ఇలా చేయమని నీకు బోధించినప్పుడు, నీకు చెప్పినప్పుడు నువ్వేం చేయాలో తెలుసా? శిరసా వహించాలా. హల్లెలూయా. యోసేపు అదే చేశాడండి. తన యొక్క ఏమంటారు, తనకు పుట్టినటువంటి శిష్యుడి విషయంలో యోసేపు ఎంతో జాగ్రత్తలు తీసుకుంటూ ఉన్నాడు. ఈయన దేవుని కుమారుడు అని, సర్వోన్నతమైనటువంటి దేవుని కుమారుడు అని చెప్పి వారిని తిరస్కరించకుండా, విడిచిపెట్టక దేవుడు ఆజ్ఞాపించిన ప్రతి మాటను కూడా యోసేపు చేస్తూ ఉన్నాడు. అందుకే యోసేపు నీతిమంతుడిగా పరిగణించబడ్డాడు. మరియ పరిశుద్ధురాలైతే యోసేపు నీతిమంతుడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈరోజు ఒకసారి మనల్ని మనం ప్రశ్న వేసుకోవాలి. ఏంటి అని అంటే, మనము ఎంతగా దేవుని యొక్క మాటకు విధేయత చూపుతూ ఉన్నాం, దేవుని యొక్క ఆజ్ఞ ఎంతగా పాటిస్తూ ఉన్నాం, దేవుని యొక్క మార్గములో ఎంతగా మనం నడుచుకుంటున్నాం అన్న సంగతులు ఒకసారి మనల్ని మనము ప్రశ్న వేసుకోవాలి. సో ప్రియమైనటువంటి వారలారా, ఈ రోజుల్లో చాలా మంది యోసేపు వంటి జీవితం జీవించే వారిగా ఉన్నట్లయితే నిజంగా మన జీవితాలు ఎంతో ఆశీర్వాదకరంగా ఉంటాయి, ఎంతో దీవెనకరంగా ఉంటాయి. దేవుని మాట వినడం వల్ల, దేవుడు చెప్పినట్లుగా చేయడం వల్ల మన జీవితంలోకి ఎన్ని ఆశీర్వాదాలు వస్తాయో, ఎన్ని దీవెనలు వస్తాయో రీజన్ చెప్పాలంటే, యోసేపు యొక్క జీవితాన్ని మనము ఆసరాగా తీసుకొని మనం జీవించినట్లయితే మన జీవితంలో కూడా మెండైన దీవెనలు దేవుడు కుమ్మరిస్తాడు. కనుక ప్రియమైనటువంటి వారలారా, Christmas అనేటువంటిది కేవలము పిండి వంటలకు, కట్టుకునే బట్టలకు మాత్రం పరిమితము చేయకండి. Christmas అనేది కొత్త బట్టలు కట్టుకోవడం కోసం కాదు. Christmas అనేది పిండి వంటలు చేసుకుని తినడం కాదు. ప్రియ దేవుని బిడ్డలారా, Christmas అంటే ఏంటో తెలుసా? ప్రభు గురించి ఇంకా ఎక్కువగా తెలుసుకొని ప్రభు యొక్క మార్గంలో ప్రయాణించడమే నిజమైన Christmas. ప్రభువుని మన హృదయంలో జన్మింపజేసుకోవడమే నిజమైన Christmas. ప్రభు యొక్క మార్గంలో నడవడమే నిజమైన Christmas అయ్యింది. కానీ ఈ రోజుల్లో చాలా మందికి ఏమైపోయింది Christmas అంటే, 10,000 రూపాయలు చీర, 10,000 రూపాయలు పెట్టి చీర కొనుక్కొని కట్టుకుంటే గ్రాండ్ Christmas. ఏమండి, ఇంకా మంచి మంచి డ్రెస్సులు వేసుకుంటే, బాగా ఖర్చు పెడితే Christmas అన్న ఫీలింగ్లో చాలా మంది ఉండిపోయి ఉన్నారు. Christmas కు దానికి సంబంధమే లేదండి. దేవుడు ఎప్పుడు కూడా మన పై అవతారాన్ని చూసేవాడు కాడు, అలా లోపల అంతరంగాన్ని చూస్తాడు. నీ హృదయంలో క్రీస్తు లేకుండా, నీ హృదయంలో నీతి లేకుండా, నీ జీవితంలో పరిశుద్ధత లేకుండా నువ్వెన్ని Christmas లు చేసుకున్నా Christmas అంతా కూడా బూడిదలో పోసిన పన్నీరుతో సమానమే. ఇక్కడ మనం గమనించినట్లయితే యోసేపు నీతిమంతుడని చాలా చక్కగా రాయబడింది. కారణం ఏంటంటే తను మరియ పట్ల అలాగనే శిశువుగా ఉన్నటువంటి యేసు ప్రభు పట్ల ఎన్నో జాగ్రత్తలు తీసుకొని తన కుటుంబానికి తను ఏమేమి చేయాలో అవన్నీ చేస్తూ ఉన్నాడు. బాధ్యత కలిగినటువంటి పురుషుడిగాను, బాధ్యత కలిగినటువంటి యజమానుడిగా తన కర్తవ్యం నెరవేరుస్తూ ఉన్నాడు. ఈ రోజుల్లో చాలా మంది కుటుంబాలు మంచిగా నడిపించుకోవడంలో పురుషులు ఫెయిల్ అయిపోతూ ఉన్నారు. కుటుంబాన్ని మంచిగా కట్టుకోవడంలో పురుషులు ఫెయిల్ అయిపోతూ ఉన్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, అందుకు కారణం ఏంటంటే ఒకటే ఒకటి, దేవుని యొక్క ఆజ్ఞలు ఏంటో తెలుసుకోక, ఏ విధంగా నడుచుకోమంటున్నాడో తెలియక, తెలిసినప్పటికీ కూడా ఆ మార్గంలో ప్రయాణించలేకపోవడమే నేటి యొక్క పురుషులు చేసినటువంటి అతిపెద్ద తప్పిదాలు. కనుక ఇప్పటికైనా సరే మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే ప్రభు యొక్క నామమును బట్టి ఆయన ఎరిగేటువంటి వారిగా ఉంటూ ఆయన ఆజ్ఞలు మనం పాటించే వారిగా మనం ఉన్నట్లయితే నిజంగా ఎన్నో దీవెన ఆశీర్వాదాలు మనం సొంతం చేసుకోవచ్చు. ఇప్పటికైనా సరే నువ్వు దేవుని యొక్క ఆజ్ఞ ప్రకారంగా నడుచుకుంటూ ఉన్నావా? నీ కుటుంబాన్ని ప్రభు యొక్క ఉద్దేశ ప్రకారంగా ప్రణాళిక చొప్పున నడిపించుకుంటున్నావా లేదా అని ఒక్కసారి నిన్ను ప్రశ్న వేసుకో. ఒకవేళ నువ్వు నడిపించుకోకుండా ఉన్నట్లయితే దయచేసి ఇప్పటికైనా తీర్మానం చేసుకో. ప్రభు యొక్క మార్గంలో, ప్రభు యొక్క సన్నిధిలో నిన్ను నీ కుటుంబం నడిపించుకున్న వాడిగా నువ్వు ఉన్నట్లయితే నిజంగా నువ్వు ధన్యుడివి. ఎందుకంటే యెహోషువ అంటాడు కదా, నేను నా ఇంటి వారి యెహోవాను సేవించేదాం. కేవలం నేను ఒక్కనే కాదయ్యా, నా ఇంటి వారందరూ కూడా మేము దేవుణ్ణి సేవించేదాం. యోబు తన కుటుంబము కొరకు ప్రతి దినం ఉదయాన్నే లేవగానే ఆయన బలిని అర్పించేవాడు. తన కుటుంబంలో ఉన్నటువంటి వారు ఎవరైనా పాపం చేశారేమోనని. ఈరోజు ఇలాంటి జాగ్రత్తలు నీ కుటుంబం పట్ల నువ్వు తీసుకుంటూ ఉన్నట్లయితే నువ్వు కూడా యోసేపు వలె ఒక నీతిమంతుడిగా దేవుని యొక్క దృష్టిలో పరిగణించబడతావు. దేవుని యొక్క రాజ్యంలో ప్రవేశించేవారు నీతిమంతులే. హల్లెలూయా. అవినీతి పరులు కావచ్చు, అన్యాయస్తులు కావచ్చు, లంచగొండులు కావచ్చు, వ్యభిచారులు కావచ్చు, మరెవ్వరికైనా సరే దేవుని యొక్క రాజ్యంలో ఎంత మాత్రం కూడా పాలు పంపులు ఉండనే ఉండవు. ఈ లోకంలో మరి నువ్వు చెడు తిరుగుతూ గొప్పగా నువ్వు ఎంత Christmas చేసుకున్నావు, ఆ యొక్క గొప్ప Christmas నేను పరలోకంలోనికి చేర్చలేదు. నువ్వు అనుసరించే పరిశుద్ధమైన జీవితము, నువ్వు కలిగి ఉన్నటువంటి నీతి క్రియలను బట్టి నువ్వు దేవుని యొక్క రాజ్యంలోనికి ప్రవేశిస్తావే కానీ నువ్వు లక్షలు వేలు వేలు ఖర్చు పెట్టి చేసుకునే Christmas పండగ దేవుని యొక్క రాజ్యంలో నిన్ను ప్రవేశపెట్టలేదు. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, క్రీస్తుని కలిగి ఉందాం, క్రీస్తు అడుగు జాడలో మనం నడుచుకుందాం, క్రీస్తుని పోలి మనం నడుచుకుందాం. ప్రభు కొరకు మనం ఏమి చేయాలి అవన్నీ కూడా మనము చేద్దాం. ప్రభు యొక్క పనిని పరిచర్యలో మనం పాలు భాగస్తులు అవుదాం. చాలా మందికి దేవుని యొక్క పరిచర్య చేయడానికి ఎంత మాత్రం కూడా ఇష్టం ఉండదు. మందిరంలో ఒక చిన్న పని చేద్దామన్నా ఇష్టం ఉండదు. సో ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రీతిగా మనం ఉన్నట్లయితే మనము దేవుని పిల్లలముగా ఎంత మాత్రం కూడా పరిగణించబడము.
యోసేపు తన కొరకు ఏది చేసుకోలేదండి. యోసేపు చేసినటువంటి ప్రతి పని కూడా ప్రభువైన యేసుక్రీస్తు వారి కొరకు చేశాడు. హల్లెలూయా. కనుక మనమందరము కూడా మన పనిలో మనం ఎంత జాగ్రత్త వహించి చేసుకుంటూ ఉంటామో, మన కుటుంబం గురించి మనం ఎంత జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటామో, దేవుని ఆజ్ఞ విషయంలో, ఆయన పరిచర్య విషయంలో కూడా అటువంటి జాగ్రత్తలు తీసుకుంటూ పాటిస్తూ మన యొక్క సరిహద్దులు విశాలపరచుకుందాం. దేవుని యొక్క సంపూర్ణమైన ఆశీర్వాదం పొందుకుందాం. అటు కృపను దేవుడు మనకు దయచేయను గాక. కళ్ళు మూసుకుందాం, చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ మధ్యాహ్న కాల సమయంలో ఒకసారి మనలో మన ప్రశ్న వేసుకుందాం.